హాయ్ అండి. ఇంట్లోనే గోంగూర పప్పు వండుదామని చెప్పి మా వారిని గోంగూర తీసుకురమ్మంటేనేమో 4 కట్టలు తీసుకొచ్చారనమాట. పప్పులోకి ఒక్కటే ఎక్కువైపోయింది. ఇంకా మిగతా గోంగూర ఏం చేద్దామా అని ఆలోచిస్తేనేమో ఇంకా నిలవ పచ్చడి పెట్టి పక్కన పెట్టేస్తే ఎప్పుడైనా కూర లేనప్పుడు ఉపయోగపడుతుంది కదా అని చెప్పి గోంగూర మొత్తం కోసేసి కడిగేసాను. ఇక్కడ నేను గోంగూరనైతే ఏమీ ఆరబెట్టుకోలేదండి. అలా కడిగి తీసుకొచ్చి నూనెలోనైతే వేపుకుంటున్నా. నూనె తేలేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇలా నేను చేసిన ఈ పచ్చడి నెల 2 నెలలు అయితే పాడవకుండా ఉంటుందండి. లేదు ఇంకా అంతకుమించి కావాలనుకుంటే మాత్రము కొంచెం గోంగూరను అయితే తేమ లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని మనము నార్మల్గా సేమ్ ప్రాసెస్లో అయితే పచ్చడి పట్టుకోవచ్చు. ఒక్కోసారి వీడియో షూట్ చేసినప్పుడు ఎన్ని ఆటంకాలు వస్తాయంటే ఈరోజు కూడా సేమ్ అంతే. ఫస్ట్ మీకు గోంగూర చూపిస్తే ఒక చిన్న వీడియో చూపించాను కదండి. ఇంకా అంతలోనే మా వారు వచ్చి ఇలా పొలానికి వెళ్ళాలి, కాయలు కొయ్యాలని అయితే అన్నారనమాట. ఇంకేం చేస్తాం, వెళ్ళి కాయలు కోసి వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి మళ్ళీ వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను. మాకు వ్యవసాయం ఉందండి. కాయలంటే ఇంకేమీ కాదు, దొండకాయలు. ఇంకెక్కడైతే ఎండుమిరపకాయలు, ఉప్పు, అలానే చిన్నులపాయలు పొట్టు తీసేసి మూడింటిని కూడా మంచిగా అయితే మిక్సీ పట్టేసాను ఫస్ట్. తర్వాత ఇందులోకి గోంగూరను అయితే కొంచెం కొంచెంగా వేసి గోంగూరను కూడా కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోని కొద్దిగా జీలకర్ర, ధనియాలు కూడా వేపుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అవేమి ఇంట్లో లేవన్నమాట, అన్ఎక్స్పెక్టెడ్గా చేయాల్సి వచ్చింది పచ్చడి. ముందు నుంచి ఏమనుకుంటే అన్నీ తెచ్చి పెట్టుకునే వాళ్ళమి. మిగిలిన గోంగూర ఉన్నా వాడిపోతుందని చెప్పి ఇంకా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితో అయితే ఇలా పచ్చడి అయితే పట్టేశారనమాట. ఇలా లాస్ట్లో తిరుగుమూత పెట్టేసి తిరుగుమూతలోనే పచ్చడిని వేసేసి కాసేపు మళ్ళీ నూనె తేలేంత వరకు దీన్ని అయితే వేపుకోవాలి. ఇదే గోంగూర పచ్చడి పచ్చిమిరపకాయలతో కూడా మేము చేస్తామండి. కాకపోతే అదేంటంటే ఒక 2-3 డేస్ మాత్రమే ఉంటుంది. కానీ ఇలా ఎండుమిరపకాయలతోటి ఇలా నిలవ పచ్చడి పట్టుకుంటా నెల 2 నెలలైనా ఉంటుంది. పచ్చిమిరపకాయలతో కూడా నార్మల్గా ఒక 2-3 డేస్కి ఎలా చేసుకుంటారో చూపిస్తానండి. అది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ పచ్చడి చేయడం అయితే అయిపోయిందండి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో అయితే వేసి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే పచ్చడి బయట కొనాలంటే నాకు తెలిసి ఖచ్చితంగా 70 రూపాయలు 100 రూపాయలు ఉండిద్ది. చిన్న చిన్న డబ్బాలే 50 రూపాయలు అయిపోయాయి ఇప్పుడు. అటువంటిది మా వారు తీసుకొచ్చిన 20 రూపాయలు గోంగూర ఇంక ఇంట్లో ఉన్న వాటితోటి అలాగైతే ఇలా పచ్చడి చేసేస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పచ్చళ్ళు ఎప్పుడైనా సరే చేసిన రోజు కంటే నెక్స్ట్ డే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని ఫాలో అవ్వండి.